శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఒక నిమ్మకాయతోటి సింపుల్గా రహస్యంగా ఈ పరిహారం కనుక చేసినట్లయితే మీకు ఇష్టమైన వాళ్ళు మిమ్మల్ని ఎంతగా విసిగిస్తున్నా, ఎంత మొండిగా ఉండేవాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకుండా వేధిస్తున్నా, మీరు ఎంత ప్రేమ చూపిస్తున్నా సరే ఆ ప్రేమ అనేది వాళ్ళకి అర్థం కాక మిమ్మల్ని ఎంత నిర్లక్ష్యంగా చేస్తున్నా సరే అలాంటి వారు ఖచ్చితంగా మీ దారికి వస్తారు, మీరు చెప్పినట్లుగా వింటారు. కాకపోతే మీరు చేయాల్సిందేంటంటే ఈ పరిహారం అనేది నమ్మకంతో రహస్యంగా చేయాలి. అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. ఏమీ లేదండి, సింపుల్గా మీరు ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయ కావాలి. నిమ్మకాయ వచ్చేటప్పటికి మనకు ఐదు రూపాయలు పెడితే ఆ నిమ్మకాయ వస్తుంది కదా, దాని ఖర్చుతో పనేమీ లేదు. ఒక నిమ్మకాయ కూడా పసుపు రంగులో ఉండేటటువంటి నిమ్మకాయని తెచ్చుకోవాలి. ఆకుపచ్చ రంగులో కాదు, పసుపు రంగులో ఉండేటటువంటి నిమ్మకాయ మీద ఘాట్లు కానీ మచ్చలు కానీ ఏది లేకుండా కాస్త పెద్ద సైజులో ఉన్నటువంటి నిమ్మకాయని తీసుకోవాలి. ఈ పరిహారానికి నిమ్మకాయని తీసుకుని మీరు ఏం చేస్తారంటే రహస్యంగా ఈ పరిహారం చేసుకోవాలి. ఏ రోజు చేసుకున్నా సరే మంచిదే. అయితే నిమ్మకాయ అని చెప్పి తప్పుగా చూడకండి. నిమ్మకాయ ఏంటంటే చాలా శక్తివంతమైనది. మనకు నిమ్మకాయ ఏంటంటే సాక్షాత్తు అమ్మవారు కొలువై ఉంటారు కాబట్టి మన ఇంట్లో పండగలు కానీ లేదంటే ఇంటికి కట్టుకోవాలన్నా సరే ప్రతి సందర్భంలో కూడా మనం నిమ్మకాయ అనేది యూజ్ చేసుకుంటూ ఉంటాము. ఒక రకంగా చెప్పాలంటే మనకి దేవతా వృక్షంతో నిమ్మకాయ అనేది సమానం కాబట్టి అటువంటి ప్రకృతి నుంచి ప్రసాదించిందనమాట నిమ్మకాయ అనేది. మనం తయారు చేసింది కాదు, ప్రకృతి నుంచి లభించే నిమ్మకాయని మీరు ఏం చేస్తారంటే ఈ పరిహారాలకి పెట్టిందే పేరు. ఇది పురాణ అంటే పురాతన శాస్త్రాల నుంచి కూడా చెప్తున్నటువంటి మాట కాబట్టి అటువంటి నిమ్మకాయతో ఈ పరిహారం ఏంటంటే మనకి నిమిషాల్లో మనకు ఉండేటటువంటి ఆ సమస్యని తీసేయడానికి మంచిగా యూజ్ అవుతుంది. కొంతమందికి వర్కౌట్ అవ్వదు, ఎందుకంటే అందరూ ఒకలా ఉండరు కదా, అందరి మనస్తత్వాలు ఒకలా ఉండవు. కొంతమందికి చాలా అంటే కొంతమంది మనుషులకి చాలా పట్టుదలగా ఉంటూ ఉంటారు, మొండిగా ఉంటారనమాట. అలాంటి వారిని దారికి తీసుకురావాలంటే కొంచెం సమయం పడుతుంది. మీరేంటంటే ఓపికగా చేసుకుంటూ ఉంటే ఒకదాని తర్వాత ఒకటైనా సరే రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరు ఇష్టపడే అమ్మాయి కోసమైనా అబ్బాయి కోసమైనా లేదంటే ప్రేమించుకున్న వాళ్ళైనా ఏదైనా గొడవలు వచ్చినా సరే, థర్డ్ పర్సన్ అయినా సరే, భార్యాభర్తలు అనుకుని గొడవల వల్ల రకరకాల మనస్పర్ధలు ఏంటంటే అలాంటి వాటితో నరకం చూస్తూ ఉంటారు. మానసికంగా సుఖం అనేది లేకుండా సంతోషంగా ఉండాల్సినటువంటి సమయంలో నరకం చూస్తూ ఉంటారు. అలాంటి వారి కోసం భార్యాభర్తలైనా సరే, ప్రేమించుకున్న అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏం చేస్తారంటే పసుపు రంగులో ఉండేటటువంటి ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని కాస్త పెద్ద సైజులో ఉండేటటువంటి తీసుకోండి. ఆకుపచ్చగా నిమ్మకాయ చేస్తే మీకు రిజల్ట్ అనేది రాదు కాబట్టి పసుపు రంగులో ఉండేటటువంటి ఒక నిమ్మకాయని తీసుకొని ఆ నిమ్మకాయతోటి మీరు బొగ్గుతో కానీ లేదంటే బ్లాక్ కలర్తో ఉండేటటువంటి ఒక కాటుకతో కానీ మీరు ఏం చేస్తారంటే మీ సమస్య అనేది రాయాలి. దాని మీద మీరు ఇష్టపడే అమ్మాయి అనుకోండి, మీ ఇష్టపడే అమ్మాయికి మధ్య మీకు ఏం గొడవ జరిగింది, మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నారు, మా మధ్య ఉన్నటువంటి అపార్థాలు తొలగిపోవాలని చెప్పేసి ఏ కారణం చేతైతే మీరు విడిపోయారో ఆ కారణం అనేది వాళ్ళ పేరు రాసి మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే వారి పేరు రాయాలన్నమాట మొదటగా. ఆ తర్వాత ఆ కారణం కింద రాయాలి. ఈ కారణంతోనే గొడవ పోవాలి, మేము కోపంతో విడిపోయాము, ఆ గొడవ తగ్గాలి, కోపం తగ్గాలి, మాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్యను దాని మీద రాసి వాళ్ళ పేరు రాసి మనం మనసులో దండం పెట్టుకోవాలన్నమాట. మీరు పూజ చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ నార్మల్గానే ఇబ్బంది లేదు, కానీ మీరు పేరు రాసేసి సాయంత్రం సంధ్యా సమయంలో ఇది చేసుకోవాలన్నమాట. ఏ రోజు చేసుకున్నా పర్వాలేదు, కానీ రాత్రి వేళ చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఏ రోజుతో కూడా సంబంధం లేదు. కాకపోతే ఆడవాళ్ళు ఐదు రోజులు తప్ప మిగతా రోజుల్లో చేసుకోండి. అబ్బాయిలు ఏ రోజు చేసుకున్నా సరే పర్వాలేదు. నాన్ వెజ్ అనేది తినకుండా ఉంటే మంచిగా ఉంటుందన్నమాట. రిజల్ట్ అనేది ఇంకా ఇంకా బాగా వస్తుంది. మీరు కుదిరితే పూజ చేసుకోండి. పూజ చేసేటప్పుడు ఆ నిమ్మకాయని పూజలో పెట్టి పూజ చేసుకున్న తర్వాత ఆ పూజ నుంచి తీసి మీరు పడుకునేటప్పుడు ఏం చేస్తారంటే ఆ పూజ నుంచి తీసి ఇప్పుడు చెప్పిన విధంగా రాయాలి. అలా చేస్తే ఇంకా ఇంకా బాగా రిజల్ట్ వస్తుందన్నమాట. ఫస్ట్ ఆ పేరు రాసి ఆ సమస్య మీకు ఏదైతే మీరు అంటే దేనికోసమైతే గొడవ పడ్డారో ఆ సమస్య రాసి ఆ తర్వాత ఏమి మీరు ఏం చేస్తారంటే ఆ సమస్య పోవాలని కింద రాయాలన్నమాట. అలా రాసేసి ఆ నిమ్మకాయను నాలుగు భాగాలుగా కట్ చేయండి. అడ్డంగా కాకుండా నిలువుగా నిమ్మకాయని కోసి నాలుగు భాగాలుగా పూర్తిగా విడిపోకుండా కొంచెం ఉండేటట్లుగా నాలుగు భాగాలుగా కట్ చేసి నిలువుగా అడ్డంగా నాలుగు భాగాలు కట్ చేసి ఆ సమస్య పోవాలని చెప్పి మీరు దాని మీద రాశారు కదా. ఆ నిమ్మకాయని మీరు ఎడం చేత్తో పట్టుకుని ఒకసారి మీ గుండెల దగ్గర పెట్టుకుని మా సమస్య పోవాలి, మేము ఎప్పట్లాగే కలవాలని చెప్పి మనసులో ఒకసారి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఆ నిమ్మకాయ మీరు ఏం చేస్తారంటే అలా చెప్పిన తర్వాత విసిరేయండి. మీకు ఇంటి దగ్గరలో ఏదైనా కొంచెం గాలి చోట అంటే ఎవరు తొక్కని చోట, ఎవరు తిరగని చోట అలాంటి ప్లేసులు ఉంటాయి కదా, అది విసిరేయాలన్నమాట. అలా విసిరేసినా పర్వాలేదు, లేదంటే నాలుగు రోడ్లు కలిసే చోటు ఉంటుంది కదా, అక్కడైనా సరే మీరు వెళ్ళి విసిరేయచ్చు అనమాట. లేదంటే ఎవరు తొక్కని చోట్లైనా సరే విసిరేయండి. అలా ఏం చేస్తారంటే మీకున్న సమస్యని మీరు విసిరేస్తున్నారు, మీకున్న సమస్య అనేది దూరం అవుతుందన్నమాట. ఆ సమస్య అనేది క్లియర్ అయిపోయి మీరు కలిసి ఉండడానికి, సంతోషంగా ఉండడానికి మంచి అవకాశం ఉంటుందన్నమాట. అలానే మనం ఈ నిమ్మకాయని పారేస్తున్నాము, నిమ్మకాయ రూపంలో సమస్యను కూడా పారేస్తున్నాము. అలాంటి సమస్య అనేది పోయి ఆ ప్రకృతి ఏంటంటే మనకి బాగా స్వీకరిస్తుందన్నమాట. మనలో న్యాయం ఉన్నప్పుడు ఆ ప్రకృతి అనేది మనకి సపోర్ట్ చేసి అట్లా విసిరేసినప్పుడు ఎంతమంది చూపులు పడ్డాయో మీ ఇద్దరి మీద, ఎందుకు గొడవలు వచ్చి విడిపోయారో, ఏ దుష్టశక్తి విడిపోవడానికి మీకు కారణమయ్యిందో, ఏ దుష్టశక్తి అయితే మిమ్మల్ని దూరంగా ఉండేలా చేస్తుందో అటువంటివన్నీ కూడా పటాపంచలైపోతాయి అన్నమాట.
అతి కొద్ది రోజుల్లోనే వాళ్ళ దగ్గర నుంచి మీకు మంచి రెస్పాన్స్ రావడం అనేది వెంటనే జరుగుతుంది. అంటే ఫోన్ రావడము, లేకపోతే మెసేజ్ రావడం, లేకపోతే ఏదైనా సరే గుడ్ మార్నింగ్ అని మెసేజ్ పెట్టడం వల్ల ఏదో ఒకటి మీరు చేసినా సరే వాళ్ళు రిప్లై ఇవ్వడం అనేది ఇలాంటి అద్భుతాలు చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఇక విడిపోయాము, ఇంకా కలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కలుస్తారు. ఇది చాలా అద్భుతమైనటువంటి పరిహారంగా మంచి ఫ అంటే మంచి రిజల్ట్ అనేది రావడం చూసి మీకు మీరే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ నిమ్మకాయకి అంటే ఈ నిమ్మకాయ పరిహారానికి బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుందండి. నిమ్మకాయతో ఏది చేసినా సరే మనకున్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా మామూలుగా నిమ్మకాయని దిష్టి తీసి పడేసినా సరే మనకి చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. మన ఒంటి మీద ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోద్ది. కాబట్టి మనం ఇట్లా ఇప్పుడు నేను చెప్పిన విధంగా కనుక మీరు ఈ పరిహారం చేసుకున్నట్లయితే మీకు ఎలాంటి మొండి సమస్య అయినా, ఎలాంటి మొండి మనుషులైనా సరే, ఎలాంటి వారైనా సరే తప్పకుండా మీ మధ్య కోపాలున్నా గొడవలున్నా అన్నీ కూడా తగ్గిపోయి మీరే కావాలి అని వెతుక్కుంటూ మిమ్మల్ని అర్థం చేసుకుంటూ ప్రేమతో వస్తారండి. ఏదో మనం వశీకరణ చేస్తున్నాం కదని బలవంతంగా కాదు, ప్రేమతో మిమ్మల్ని అర్థం చేసుకుని వస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకొని మీకు ఇష్టపడేవారు, మీరు ప్రేమించిన వారు ఎవరైతే దూరం అవుతున్నారని బాధపడుతున్నారో అటువంటి వారందరూ కూడా ఈ యొక్క పరిహారాన్ని రాత్రి పడుకునే ముందు ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసి మీరు ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీరు కోరుకున్న వ్యక్తిని మీ దగ్గర అవుతారు, మీ సొంతం అవుతారని వందకు వెయ్యి శాతం చెప్పొచ్చండి. ఇది పరిహార శాస్త్రంలో కూడా రాసి పెట్టుందన్నమాట. అంత అద్భుతంగా పనిచేస్తుందని మన పండితులు కూడా ఖచ్చితంగా చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకుని మీకుండేటటువంటి సమస్యలన్నీ కూడా తొలగించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా అమ్మవారి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.